Aravind, Sandeep ఇద్దరు ఎప్పటి నుంచో జన సైనికులుగా ఉన్నారు. పార్టీకి సంబంధించిన అనేక కార్యకలాపాల్లో చాలా ఉత్సాహంగా పాలు పంచుకుంటారు. అలాగే పార్టీకి సంబంధించి డొనేషన్ లైక్ నా సేన నా వంతు ఇలాంటి వాటిలో చాలా ఉత్సాహంగా పాలు పంచుకొని వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళు సాయశక్తులా వాళ్ళ సపోర్ట్ జనసేనకి ఇస్తారు. ఈ సందర్భంగా సందీప్, అరవింద్, సందీప్ ఏమో ఆడిటరు, అరవింద్ ఏమో సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నాడు. అయినా సరే జనసేనలో చాలా యాక్టివ్గా పాల్గొంటుంటారు. అలాగే ఇప్పుడు ఏం చేశారంటే ఓజీ సినిమాకి నైజాం ఏరియాలో ఫస్ట్ టికెట్ని ఆక్షన్లో పెడితే అమెరికాలో ఉన్నటువంటి ఒక టీమ్ కళ్యాణ్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు కొన్నారు. వాళ్ళకి అటు సందీప్కి ఇటు అరవింద్కి ఇద్దరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇవ్వాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు మా అమౌంట్ ఎలాగైనా తిరిగి ఇవ్వచ్చు, ఎలాగైనా చేసి ఇవ్వచ్చు. అలాంటి ఉద్దేశంతో ఉంటే చాలు, డబ్బు అదే వస్తుందని నా నమ్మకం. ఎందుకంటే నేను కూడా చేశాను అంతకుముందు. సో ఇప్పుడు అరవింద్ని అండ్ సందీప్ని ఇద్దరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
Thank you sir.
Aravind.